ఇదే ఆ దళితులకు ఆయన చేసేదని నేను అడుగుతున్నా. దళితులు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాల దగ్గర నుంచి?
గత పది సంవత్సరాల్లో ఇళ్ళు కోరుకుంటున్నారు, ఒక్క ఇల్లు ఇవ్వలేదు. మొన్న ఇల్లు ఇచ్చాడు నెల్లూరులో, తెలియదు అందరికీ. మూడు వందల కోట్ల కాంట్రాక్ట్ ఇచ్చాడు జగనన్న ఇళ్ళు అని చెప్పి ముప్పై ఐదు పర్సెంట్ తీసుకున్నాడు. పేదవాళ్ళ వాళ్ళ ఇళ్ల మీద ముప్పై ఐదు శాతం తీసుకోవాలనా నేను అడుగుతున్నా. ఇదా జగనన్న పాలన? వాళ్ళు కోరుకుంటున్నారు ఈరోజు ఉద్యోగాలు. ఎస్సీలకు ఎక్కడైనా మీరు ఉద్యోగం ఇచ్చారా అని నేను అడుగుతున్నా జగన్ని. ఎక్కడిచ్చారు మీరు ఉద్యోగం? ఒక్కడికన్నా ఇచ్చారా? నేను ఐదు సంవత్సరాల్లో లేదు. మరి వాళ్ళు కోరుకునేది స్కాలర్షిప్లు, వాళ్ళ బిడ్డలకి స్కాలర్షిప్లు ఇవ్వలేదు నువ్వు. ముగ్గురుంటే ఒక్కడికిచ్చి ఇద్దరు బిడ్డల
కాలనీకి వెళ్ళాను. ఆ అమ్మ చాలా పాపులర్ అయ్యా, మీకు తెలియదు. ఒక దళ ఒక మత్స్యకారిణి దగ్గరకు వెళ్ళాను, ఇంట్లోపలికి వెళ్ళాను. ఒక ప్యాంప్లెట్ చూపించాను. అందులో నాలుగు ఫోటో ఐదు ఫోటోలు ఉన్నాయి. మొదటి ఫోటో చూసి చెప్పేసింది, ఎక్కడ తడలో బంగాళాఖాతం దగ్గర ఉన్నటువంటి ఒక నిరుపేద మహిళ పట్ట అంటే మత్స్యకారిణి. ఎవరు అంటే మిగిలిన ఎవరు? ఇందిరాగాంధీ అన్నది. మిగిలిన వాళ్ళ గురించి చెప్పలేకపోయింది. అంత చాలా పాపులర్ అమ్మా నువ్వు, చిన్న కనపడే.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరి రాజశేఖర్ రెడ్డిని షర్మిలమ్మను చూస్తూ అరిస్తే బాగుంది. రాజశేఖర్ రెడ్డిని షర్మిలమ్మను చూస్తే ఇద్దరు ఫోటో కాపీ, ఫోటో కాపీ.
మరి ఆమె వాయిస్ ఎట్టా ఉందంటే మరి సుశీలమ్మ పాడినట్టే లతా మంగేష్కర్. ఎంత మెలోడియస్ వాయిస్ అమ్మా, మీరు ఏం మాట్లాడుతున్నారో మరి వినాలా వినాలనిపిస్తా ఉంది తల్లి. నీకు మంచి మంచి భవిష్యత్తు ఉంది కాంగ్రెస్ పార్టీలో. మీ నాన్న కంటే నాలుగంతలు ఎక్కువ వెళ్తావు, నాన్న కంటే గొప్ప రాజకీయ భవిష్యత్తు మీకు కాంగ్రెస్ పార్టీలో ఉంది. మీ మీకున్నటువంటి సమయస్ఫూర్తి మా బిడ్డలకి చెప్తుంటాను, నేర్చుకోండి నేర్చుకోండి. నాకు కొడుకు కూతురుంటే బొమ్మల్లో చెప్తుంటాను, ఆమెను చూసి నేర్చుకోండి అని. పిలిచాను నేను, చూడు ఎట్ట మాట్లాడుతుందో అని. మరి నిన్న పీలేరు దళితులకు అన్యాయం జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, దళిత వ్యతిరేకి అయ్యాడు జగన్. పీలేరులో నిన్న చంద్రబాబు మాట్లాడాడు, నేను ఉద్యోగాలు తెస్తాను, పేదవాళ్ళకి మేలు చేస్తాను అని. నేను అడుగుతున్నా చంద్రబాబుని, మరి చంద్రబాబు గ్రౌండ్లో లేడు, లేనే లేడు. అయిపోయింది ఆయన సినిమా, ఆయన జగన్ సినిమా అయిపోయింది అని ఆయన చెప్తుంటే అసలు సంగతి చంద్రబాబు సినిమా కూడా అయిపోయింది. గ్రౌండ్ లో పేదవాడు ఒక్క ఓటు వేయడు చంద్రబాబు నాయుడికి. ఈరోజు మరి తిరుపతిలో నిరుపేద మహిళలు ఏడు వేల ఎనిమిది మందికి నాలుగు లక్షల రూపాయల లెక్కన గ్రాంటుగా డాక్టర్ మన్మోహన్ సింగే సంతకం పెట్టి ఇచ్చాడు. మరి ఇస్తే మరి చంద్రబాబు నాయుడు మరి కాంగ్రెస్ పార్టీకి ఏం మేలు జరుగుతుందో అని చెప్పేసి రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలను మాయం చేసినటువంటి చంద్రబాబు నాయుడు నిరుపేద మహిళలకు వ్యతిరేకిగా ద్రోహిగా మారాడు. నిరుపేద ద్రోహిగా చంద్రబాబు అయిపోయాడు ఈరోజు. మరి మన్నవరాన్ని గురించి మీరు అడిగారంట. దానికంటే ముందు దుగరాజ పట్టణం, దుగరాజ పట్టణం ఈరోజు దుఃఖ రాజ పట్టణంగా మారిపోయింది.
మరి నిరుద్యోగ యువతకు ప్రతి ఒక్కరికి ఉద్యోగం ఇచ్చేదానికి తీసుకొచ్చినటువంటి ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు చేత్తో జాబు రాసి ఆపేసినటువంటి దుర్మార్గుడు చంద్రబాబు నాయుడు. మరి నిరుద్యోగ ద్రోహిగా, నిరుపేద మహిళలకు ద్రోహిగా చంద్రబాబు నాయుడు మారాడని తెలియజేస్తున్నాను. మరి కాంగ్రెస్ పరిస్థితి నేను చెప్తున్నానమ్మా, మనోళ్ళు ఏదో చెప్తుంటే నేను ఆ రోజు చివరి ఒక్క నిమిషం అని చెప్పాను. మహర్దశ మొదలైంది కాంగ్రెస్ పార్టీకి, మహర్దశ మొదలైంది. నూట ముప్పై అసెంబ్లీ సీట్లలో నూట ముప్పై అసెంబ్లీ సీట్లలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ మరి షర్మిలమ్మ నాయకత్వంలో, రాహుల్ గాంధీ నాయకత్వంలో గెలిచి తీరుతుంది, ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని మీకు తెలియజేస్తున్నాను. ఎవడు ఆపలేడు దీన్ని, ఎవడు ఆపలేడు. చెప్పాను కదా గ్రౌండ్ లో చంద్రబాబు లేడు అని. మరి జగన్ బాబు కూడా లేడు, జగన్ బాబు కూడా సున్నా అయిపోయింది ఆయనది. పక్కనే ఫ్రెండ్ అడుగుతున్నాడు, ఎన్నొస్తాయి జగన్ కని, జిల్లాకు ఒక్కటి వస్తే చాలా గొప్ప అని చెప్పారు. రెండో ప్లేసులో చంద్రబాబు ఉంటాడు, మూడో ప్లేసులో జగన్ ఉంటాడు. మరి మీరు వెళ్తారేమో నాకు తెలియదు, దాని పేరేదో అమరావతిలో ఇల్లు తాడేపల్లి అంట. తాడేపల్లిలో మీరు కూర్చునే రోజులు దగ్గరకు వచ్చాయమ్మా. మహా అంటే ఒక ఎనభై రోజుల్లో తొంభై రోజుల్లో తాడేపల్లికి పోయి కూర్చుంటావు. మరి రోజులు మారాయి, ఇది పరిస్థితి. కానీ ఒక్క విషయం మీకు చివర్లో చెప్పి ముగిస్తా, ఈ స్ట్రాటజీ కరెక్ట్ కాదు. ఈ స్ట్రాటజీ మొన్న రాహుల్ గాంధీకి చెప్పారు. ఆ రోజు వాళ్ళ నాయన రాజీవ్ గాంధీ బతికున్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో చెప్పారు, నీ స్ట్రాటజీ రాంగ్ అని. ఆయన నా మాట వినలా. గులాం నబీ ఆజాద్, బూటా సింగుల మాట విని నష్టపోయి తర్వాత కష్టంతో చెప్పాడు నాకు, అయ్యా నువ్వు రే చింత, నువ్వు చెప్పింది కరెక్టు, ఆ బయట కూర్చున్నటువంటి వెధవలు చెప్పింది తప్పు అని చెప్పాడు. నేను మీకు ఇప్పుడు చెప్పను ఆ స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీ ఏమీ లేదు, ఖర్చు లేని స్ట్రాటజీ. మనం స్టా మనం స్ట్రాటజీ, పొలిటికల్ స్ట్రాటజీ ఇంపార్టెంట్. మీకు మాస్ అపీల్ ఉంది. ఒకప్పుడు మేము వస్తే ఒకరిద్దరు ఉండేవాళ్ళు ఈ కెమెరా వాళ్ళు. మనుషులు వచ్చే ప్రజల కంటే కెమెరాలు ఎక్కువైపోయినాయి, వాళ్లే దోసుకొని వస్తున్నారు. తప్పకుండా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావమ్మా అని తెలియజేస్తూ ఇది రాసి పెట్టుంది.
రాసి పెట్టుంది. రాజశేఖర్ రెడ్డి ఎక్కడున్నాడో నాకు తెలియదు, పాపం నా మిత్రుడు, అతని ఆశీస్సులు నీ పైన మెండుగా ఉన్నాయి, ఎవ్వరూ ఆపలేరు దీన్ని. ఇది దైవ నిర్ణయం అని తెలియజేస్తూ మళ్ళా కూర్చున్నామా, మాట్లాడదాం. నూట ముప్పై సీట్లకి ఒక్కటి తగ్గదు. ఎవరు ఊహించటం లే ఢిల్లీలో, ఈడ కూర్చున్న వాళ్ళు కూడా ఊహించటం లేదు. నేను ప్రజా నాడిని గమనించాను. ఎస్సీలు, ముస్లిములు, క్రైస్తవులు, మరి మేధావులు ఎప్పుడూ లేదు ఈ మేధావుల్లో మేలుకొలుపు, మరి వ్యాపారస్తులు, మరి ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు, ఉపాధ్యాయులు, అంగన్వాడీలు, సర్పంచ్లు, మరి అందరూ కాంగ్రెస్ కి ఓటు వేయాలని కసితో ఉన్నారు, వేస్తారు, మనం గెలుస్తాం. మరి స్వీప్ ప్రభంజనం, మీ ఎంత అదృష్టవంతురాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎవ్వరు లేరు తల్లి. సుఖీ భవ, మరి దీర్ఘాయుష్మాన్ భవ. నేను నాకు ఒకటి చేత కాదు, తల వంచేది చేయి దించేది చేత కాదు, మరి వచ్చి కాకాలు పట్టడం అసలే చేత కాదు. దానికి నేను వ్యతిరేకని. దూరంగా ఉన్నా కూడా మీ శ్రేయోభిలాషిని, మీకు తప్పనిసరిగా ముఖ్యమంత్రి పీఠంలో మీరు కూర్చుంటారు, కూర్చుని తీరుతారని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకి, శ్రేణులకి తల వంచి వినయంగా నేను నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.